ఇవాళ నేను టమాటా పచ్చడి పెడతానా, నేను పెట్టినట్టు మీకు చూపెడతా, కొలతలతో చెప్తా, ఏంటి ఏంటి పడతాయో చూపెడతా. ఎంత ఈ కేజీ టమాటా, ఇది ఈ కేజీ టమాటాకు ఎన్నెన్ని తీసుకోవాలో నేను చెప్తా. ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఉడకబెట్టి పెడతా నేను, దాని ప్రాసెస్ మీకు చెప్తా. ఇది కేజీ టమాటా, యాభై గ్రాముల చింతపండు. యాభై గ్రాములని ఎట్లా అని అనుకుంటే ఇగో ఇట్లా తీసుకోరు, చిన్న లడ్డంతా. ఇగో ఇది వంద గ్రాముల ఉప్పు, ఇది వంద గ్రాముల కారం, ఇది జీలకర్ర మెంతుల పొడి, ఇది ఆవాల పొడి, ఇవి ఎల్లిపాయలు నాలుగు గడ్డలు ఇవి. అయితే నాకు ఒకరు కామెంట్ చేసిండ్రు, అమ్మ గ్లాసు పంపిస్తావా అని. ఈ గ్లాస్ పక్కకు పెడతాను. ఇప్పుడు నేను ఇది నాటు సంది ఈ గ్లాసే నాకు మీకోసం. ఇప్పుడు ఈ గ్లాస్తో చెప్పేది దీంట్లో పోసిన, దీంట్లో పోసి మీకు రైస్ కుక్కర్ పావు అయితే అందరికీ ఉంటుంది. ఇక మరి నా టీ నా టీ నేను టీ తాగే గ్లాస్ అందరికీ ఉండకపోవచ్చు కదా, అందుకే ఇది ఇది చెప్తానా. ఇప్పుడు వంద గ్రాముల ఉప్పు ఏడికి అవుతుందో మీకు చూపెడతా నేను. ఇట్లయితే మీకు మంచిగా అర్థమవుతుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. పచ్చడి ఖరాబు కాదు, ఏం ఖరాబు కాదు, మంచిగా ఉంటుంది. ఉప్పు కారాలు మంచిగా ఉండాలి, మెయిన్ ఉప్పు కరెక్ట్ ఉండాలి, తడి తలగద్దు, ఉడుకుడు మంచిగా ఉడకాలి. ఇక నూట ఇరవై కింద నంబర్ కాడికి ఉంది, కిందికి కరెక్ట్ నూట ఇరవై కాడికి కింద. ఇది ఉప్పు కొలత మీకు చూపించిన. ఇప్పుడు మీకు ఉప్పు చూపించిన, కారం చూపిస్తా. గిన్నె చెంచాలు గన్ని చెంచాలు నేను అని మీకు ఒక గ్లాసు అని చెప్పే బదులు ఇగో ఇట్లా నంబర్లతోని జోకినట్టే మీకు చూపిస్తానా, పెట్టుకోండి ఎవరైనా మంచిగా ఉంటుంది పచ్చడి. అయ్యో గీడికమ్మ నూట ఇరవై ఇట్లా కొట్టినా ఇక ఇంతకన్నా మనం ఏం మొత్తం ఇట్లా కొట్టుకుంటే అయిపోతుంది కరెక్ట్.
నూట ఇరవై
ఇప్పుడు దీన్ని కూడా చూపిస్తా. ఒకటి పోసిన, ఇగో ఇంకొకటి నేను కొలిసే పెట్టినా కానీ మీకు చూపెడతాన్నా. ఇగో ఎంత ఉంది, నూట ఇరవై.
కొంచెం తక్కువ ఉంది. నూట ఇరవై
పర్వాలేదు ఇంత అటు ఇటు. ఇదే ఈ నూట ఇరవై ఈ నూట ఇరవై వంద గ్రాములు అవుతుంది. యాభై గ్రాములు అయితే నూట ఇరవై కాడికి వచ్చినట్టు.
ఉమ్.
అరకిలో పచ్చడి పెట్టుకున్న వాళ్ళు ఇంత ఇంత పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కేజీ టమాటా పెడతాను కదా, కేజీకి రెండు తీసుకుంటాను,
నూట ఇరవై వరకే రెండు సార్లు తీసుకుంటున్నాం.
రెండు సార్లు తీసుకుంటాను. అది వేటు ప్రకారంగా చెప్తే వంద గ్రాములు. ఇప్పుడు ఈడికి నూట ఇరవై కాడికి చూపిస్తే యాభై గ్రాములు, అర్థమైందా?
ఉమ్, హాఫ్ ఏమో అది ఒకవేళ అరకిలో తీసుకుంటే హాఫ్ ఉప్పు తీసుకోవాలి.
కిలోకు వంద గ్రాములు. ఇగో ఇక్కడికి తీసుకోండి, అరకిలో టమాటా మీరు పెట్టుకోవాలనుకుంటే ఇక్కడికి మన ఉప్పు నేను చూపించిన దాంట్లో సగం తీసుకోండి.
ఉమ్.
ఒకసారి మీరు ఇప్పుడు ఇది నేను బాగా లెంత్ అవుతుంది అని అనుకున్నా మంచిదే, నేను ఒకటి చెప్తా.
అరవై అరవై తీసుకుంటే సరిపోతుంది.
నేను ఇప్పుడు మీకు ఉప్పు చూపించిన కదా, ఆ ఉప్పును ఎన్ని స్పూన్లు అవుతుందో ఆడికి ఆ వంద గ్రాములు స్పూన్లతో లెక్క పెట్టుకొని అందులో సగం తీసుకోర్రి అరకిలోకైతే. ఒకవేళ మీరు స్పూన్తో పెట్టుకోవాలి మీకు అనుకుంటే అట్లా తీసుకోండి. ఉప్పు మాత్రము వంద గ్రాములు అక్కడికి తీసుకోర్రి నేను చూపించిన కాడికి. దాన్ని ఎన్ని స్పూన్లు అవుతుందో చేసుకొని దాంట్లో సగము హాఫ్ కేజీకి కలుపుకోండి. ఇక ఇది ఇప్పుడు కేజీకి ఇది వంద గ్రాములు, రెండు నూట ఇరవై కాడికి తీసుకున్నా, నూట ఇరవై నంబర్ కాడికి రెండు సార్లు తీసుకున్నా వంద గ్రాములు.
నూట ఇరవై నెంబర్ దగ్గరికి
కిలో టమాటాలకు వంద గ్రాముల కారం, అరకిలో టమాటాకు యాభై గ్రాముల కారం. మీకు అందుబాటులో మనకు గ్రా తరాజు ఉండకపోవచ్చు, జోకు తెలియదు అని అనుకున్న వాళ్ళకు నేను దీంతో చూపించిన. ఇగో రెండు స్పూను, ఒక స్పూను ఇది జీలకర్ర మెంతుల పొడి. అరకిలోకైతే సగం వేసుకోండి. ఇది ఇటు పెడతాను పక్కకు. ఇగో ఆవాల పొడి నిండా ఒక నాలుగు స్పూన్లు తీసుకుంటాను.
కిలోకి నాలుగు స్పూన్లు.
కిలోకు నాలుగు స్పూన్లు తీసుకుంటాను. ఇగో చూడండి, ముంచిన తీసిన. అయితే పొడి మనకు ఎప్పటికీ పట్టు పెట్టుకోం కదా, నిల్వ ఉండదు. జీలకర్ర మెంతుల పొడి అయితే ఉంటుంది, ఆవాల పొడి చాలా తక్కువ నిల్వ పెట్టుకోం కదా. మీకు ఈ స్పూన్లతో చెప్తా పట్టు. ఇగో ఒకటి, రెండు, ఇగో మూడు, ఇట్లా నాలుగు తీసుకోండి సరిపోతుంది. అదే జీలకర్ర మెంతుల పొడి అయితే మీకు టైంకు మరి పొడి లేదు అని అన్నోళ్ళకు కూడా చెప్తా. ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఏంచినాక పట్టుర్రి, రెండు స్పూన్లు అవుతుంది కదా, పట్టినాక ఒక స్పూను అందులో కలుపుండ్రి. అదే హాఫ్ అరకిలో పెట్టుకున్న వాళ్ళకు అందాజ కొద్ది వేసుకోర్రి, ఇంతంత సగం స్పూన్ మందం. ఇవి నాలుగు గడ్డల ఎల్లిపాయలు. ఆవాలు మాత్రము నేను ఉసిరికాయ పచ్చడి పెట్టినప్పుడు దొడ్డు ఆవాలు పెట్ చూపించిన, మీకు సన్నవి దొరికితే లోకలి తెచ్చుకోండి అని కూడా చెప్పిన ఆ వీడియోలో. గిట్లాంటివి తెచ్చుకోరు, దొరుకుతాయి ఇవి లోకలి.
డిఫరెన్స్ ఉంటుందా మమ్మీ వాటికి వీటికి?
ఉంటుంది ఉంటుంది ఇవి మంచిగా ఉంటుంది టేస్టు. హైబ్రిడ్ హైబ్రిడ్ ఎట్లయినా
ఇవి దొరకకపోతే అవి తెచ్చుకోవాలి.
దొరకకపోతే ఏం చేస్తాం కానీ దొరుకు ఉంటాయి సహజంగా. సన్న చిన్న ఆవాలు పెద్ద ఆవాలు అని అయితే ఉంటాయి. ఇవి లోకలి. ఇవి ఎండాకాలంలో తెచ్చుకోవాలి. ఒక కిలో, అరకిలో, రెండు కిలోలు తెచ్చుకొని మంచిగా గాలిచ్చి ఎండ పోసుకోవాలి. ఇప్పుడు ఇవి నేను సంవత్సరంన్నర ఒక రెండు కిలోలు తీసుకున్నా, అయినా ఇంతవరకు పురుగు రాలే, ఖరాబు కాలే. ఈ టమాటాలు మంచిగా కడిగి ఒక జల్లిబుట్టలు వేసిన తర్వాత పనంత అయినాక ఇట్లా మెత్తటి క్లాత్కు తుడుచుకున్నా. ఇవి తుడిచినాయి, పదన లేకుండా తుడుచుకోండి. నేను ఇవాళ మీకు కేజీ చూపిస్తాను. ఇక దీన్ని బట్టి మీరు ఎన్ని కిలోలైనా పెట్టుకోవచ్చు ఈ కొలతల ప్రకారము. అరకిలో అప్పటికప్పుడు బాగా అద్దు అని అనుకుంటే అరకిలో పెట్టుకోండి, ఓ నెల రోజులు వస్తుంది, నెల తిన్నదాన్ని బట్టి. ఇవి ఇంత చిన్నగా అంత చిన్నగా ఏం లేదు, ఎట్లా కోసినా ఏం కాదు, రెండు నాలుగు ముక్కలు చేసినా ఏం కాదు.
ఇప్పుడు ఈ మనకి ఈ సీజన్లో సంక్రాంతి పండుగప్పుడు టమాటా మంచిగా నీరు పట్టి ఉంటుంది. ఇప్పుడు మంచిగా వస్తుంది టమాటా, ఇప్పుడు పెట్టుకోవచ్చు. ఈ ఉడకబెట్టిన పచ్చడ ఆరు నెలలు ఉంటుంది. తక్కువ పెట్టుకున్నా ఎక్కువ పెట్టుకున్నా ఆరు నెలలు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం కూడా ఉంటుంది. బయట పెడితే ఆరు నెలలు కూడా ఉంటుంది, ఖరాబ్ కాదు. ఏంటంటే పదన నీళ్ళ పదన దాకద్దు, ఉప్పు తక్కువ ఉండద్దు. కానీ సంవత్సరం ఎందుకు పెట్టుకోవాలి మనం? ఎప్పటికప్పుడు ఒక కిలో అరకిలో రెండు కిలోలు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. కానీ నేనైతే ఉంటుంది, ఖరాబ్ కాదని అయితే చెప్తాను. నేను పెడతా కాబట్టి చెప్తాను. అదే నేను బాగా పెడతా, మీకు అన్ని కొన్ని కొన్ని చూపిస్తాను. కొన్ని కొన్ని అంటే నాకు కొసిరినట్టు అవుతుంది. ఏది పెట్టినా రెండు కిలోలు మూడు కిలోలు పెట్టేదాన్ని కదా. ఇప్పుడు వీడియో కోసం ఎవరైనా కిలో అరకిలో పెట్టుకుంటారు కదా అని మీకోసం చిన్న చిన్నగా పెట్టి చూపిస్తాను. పొయ్యి మీద పెట్టేటప్పుడు నేను చూపెడతా. ఇప్పుడు ఇంట్లో నేను ఏమయ్యా మూత పెట్టి పొయ్యి మీద పెడతా. కొంచెం మగ్గినాక చింతపండు ఎత్తా. ఇప్పుడు నేను కేజీకి కొలతలు చెప్పిన, ఒకవేళ మీరు అరకిలో పెట్టుకున్నా గింత అని కొలతలు చెప్పిన. చింతపండు ఇప్పుడు కేజీకి ఇది యాభై గ్రాములు తీసుకున్నా, మీరు అరకిలో పెట్టుకుంటే ఇంట్లో సగం తీసుకోండి. మరి ఇదొకటి మర్చిపోయినా అని మళ్ళీ మీకు చెప్తాన్నా, చెప్పెట్టుకుంటారు కదా ఎవరన్నా అని. ఇగో ఇట్లా తీసుకోండి. ఇదైతే కిలోకు యాభై గ్రాములు. ఇప్పుడు నేను పొయ్యి మీద ఇంట్లో వాటర్ పోయొద్దు.
ఇందులో వాటర్ ఏం పోయొద్దు కదా మమ్మీ?
ఇప్పుడు నువ్వు కొంత రకరకాలు పెడతారు ఈ టమాటా పచ్చడను, ఆ రకరకాలు నాకు తెలుసు, కానీ మంచిగా ఉండుట్లా బెస్ట్ అనేది ఇదే. ఈ పచ్చడ నాకు నేను గో గొప్ప అని చెప్తలేను, కానీ చాలా బాగుంటుంది ఈ పచ్చడ. మీరు పెట్టుకోండి, నేను పెడతానా మీరు పెట్టుకోండి. ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు అరకిలో కిలో పెట్టుకోండి, ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఒక కూరలో అండ చేత కానప్పుడు కూడా ఇంత పచ్చడి వేసుకొని ఇంత అన్నం తినచ్చు. ఇప్పుడు నేను ఇది పొయ్యి మీద పెడతా, ఎట్లెట్లా పెడతానో మీకు మంచిగా చూపిస్తా, మీరు నేర్చుకోండి. ఇక నేర్చుకొని కొనుకొచ్చుకోకుండ్రి, మంచిగా ఇంట్లో చేసుకొని తినుండ్రి. స్టవ్ మీద పెట్టిన మంట మాత్రము కొంచెం వేడయ్యేదాకా ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు గంజు ముక్కలు వేడి కావాలి, అప్పుడు సిమ్ముకు పెడతారు. ఇప్పుడు మూత తీసి కలిపి చూపిస్తా మీకు ఎప్పుడు తక్కువ పెట్టుకోవాలి స్టవ్ అని చెప్పినా కదా. ఇగో ఇప్పుడు ఇగో గిట్లా వచ్చినప్పుడు నీరంతా ఊరుతుంది. ఇంకా నేను సిమ్ముకు పెట్టలేదు, అట్లానే నేను ఆయికి పెట్టలే, మిడిల్గా పెట్టిన.
ఇప్పుడు సిమ్లో పెట్టాలి.
ఇప్పుడు సిమ్ముకు పెట్టేస్తా, ఇక మొత్తం ఉడికేదాకా సిమ్ముకే పెట్టాలి. ఈ టమాటా పచ్చడి స్పెషాలిటీ ఏంటంటే ఉడుకుడు మంచిగా ఉడకాలి. ఏదో కొద్దిగా లూజు లూజు ఉన్నది ఏం కాదులే ఇంతసేపు అవుతుంది మస్తు సేపు అవుతుంది అని అనుకో, దీనిలో ఉన్న నీరుని కూడా ఈ పచ్చడకు ఆగడానికి చిటుకా అది. ఇప్పుడు నేను చింతపండు వేస్తా, ఇక ఇట్లా కలిపి ఇక చింతపండు వేసి సిమ్ముకు పెడితే అయిపోతుంది.
మమ్మీ, ఆ చింతపండు కడుగుతున్నావా?
కడగద్దు, నేను కూడా అదే చెప్పుడు మర్చిపోయినా, కడగద్దు. ఎప్పుడైనా ఇట్లా ఇప్పుకొని చూసుకోవాలి, పురుగులో లేకపోతే నారలో. నారలు ఉన్నా ఏం కాదు, గింజలు గింజలు ఉంటే మనం మిక్సీ పట్టేటప్పుడు బ్లేడ్లకు తాకుతాయి. కొన్ని కొన్నిటికి ఎంటికలు కూడా ఉంటాయి. అది గుర్తుపెట్టుకొని మనం ఫస్టే ఇది పొయ్యి మీద పెట్టి అది ఇవి టమాటాలు కడిగి పెట్టి చూసి పెట్టుకోవాలి. ఒకరోజు ముందు చూసి పెట్టుకోవాలి. పచ్చ పచ్చడి రేపు పెడతామన్నాడు, ఇవాళనే ఇంత అంత చూసి పెట్టుకుంటే అయిపోయి. ఆడికాడికి అనేది ఇంకా మూత అంత ఎక్కువ చూసి పెట్టుకున్నా ఏం కాదు, మన మనం తినేదే కదా. అవి ఇప్పుడు గింజలు వెళ్ళినాయి పడేసిన. ఇగో ఇది ఒక గింజ ఇట్లా చూసుకొని వేసుకోండి. సిమ్ముకు పెడితే ఇక అదే ఉడుకుతుంది. టమాటా పచ్చడి అంతా ఉడుకుట్లనే ఉన్నది అంతే. ఇక దీనికి ప్రాసెస్ అంటే ఏం లేదు, పెద్ద కష్టమేం కాదు. పొయ్యి మీద పెట్టి బోలెడు పని చేసుకోవచ్చు మనం. మాటి మాటికి అప్పుడప్పుడు కలుపుకోవాలి గంతే. నేనైతే ఏ ఫంక్షన్ చేసినా కానీ కలప ఇది మీదనే ఉండని ఇట్లా. ఏ ఫంక్షన్ చేసినా నేను పచ్చడి పెట్టినా కానీ ఒక్కసారి కూడా పచ్చళ్ళు నేను కొనుక్కరాలేదు. ఫంక్షన్లు అయితే ఉప్మా చేపిస్తాం, ఉప్మాంచుకు ఏదో ఒక చట్నీ, పల్లి చట్నీ, టమాటా చట్నీ చేపిస్తాం. అది అయిపోతే మళ్ళీ కూడా ఈ చట్నీ పెట్టుకుంటారు, అందుబాటులో ఉండాలని ఫంక్షన్కు యూజ్ అయ్యేటట్టు చేసి పెట్టుకునేదాన్ని. మన ఇంటికి ఎవరన్నా వస్తే కూడా అన్నం మంచిగా పెట్టుకుంటారు. ఫంక్షన్ అన్నప్పుడు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఉంటారు కదా ఇల్లన్న కాడ, పచ్చడి ఉండాలని ముందే పెట్టుకుందు. ఈ పచ్చడికి నాకు పేరు వచ్చింది, మంచిగా పెడుతుంది పచ్చడి అని. అడిగి కొంచెమైన వాళ్ళు ఉన్నారు. అంటే నాకు నేను గొప్ప అని చెప్తలేను, పచ్చడి మాత్రం మంచిగా పెడతా, మీకు చూపెడతా, మీరు పెట్టుకోండి, నేర్చుకోండి. సరే మూత తీసి కలుపుతా టమాటా పచ్చడ. ఇగో గిట్ల తుగ తుగ అంటుంది, అయినా అది ఉడికినట్టు కాదు. ఇగో గిట్ల అడుక్కు కూడా నీరు లేకుండా వస్తుంది, అయినా దించద్దు, ఇంకా ఉడకాలే. ఇంకొకటి చెప్తా, ఇగో నేను స్టాండ్ కూడా వేసిన, సిమ్ముకు పెట్టినా కానీ స్టాండ్ వేసిన, అంటే అంత స్లోగా ఉడకాలి ఈ పచ్చడ. దాదాపు ఇప్పుడు నేను ఎన్ని గంటలకు పెట్టినా అంటే పదకొండు బావుకు పెట్టిన, ఇప్పుడు పన్నెండు బావు అయింది, గంట అయింది. ఈ కేజీ టమాటా ఉడకడానికి గంట అయింది. రెండు మూడు కిలోలు పెట్టుకుంటే ఇంకెక్కువ టైం పడుతుంది. అట్లా అని మనం పచ్చడను టైం ఎక్కువ పడుతుందని దించద్దు, ఎందుకంటే నీరంతా ఇనికి దగ్గరికి రావాలి. మనం బెల్లం పాకం ఎట్లా మంచిగా పాకం తీసుకుంటాం, ఇది కూడా గంతే. ఇక ఇది ఉడికిందంటే ఏం పని లేదు మనకు, తాలింపు పెట్టుడేనా. ఒక్కసారి గ్రైండర్లో వేసి తిప్పుడు. కొంతమంది అయితే గ్రైండర్ పట్టనే పట్టరు, కానీ పట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా ఉడకాలి, ఇంకా కొంతసేపు పడుతుంది. నేను చూపిస్తాను మీకు. ఈ ఉడికేదే మెయిన్గా గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు టమాటా పచ్చడి మళ్ళీ చూపిస్తాను మీకు.
ఎట్లా ఉడికింది, ఎంతవరకు ఎప్పుడు దించాలన్నది ఇక ఇట్లా అయింది. ఇక నీరు లేకుండా ఇనికింది. మీకు మొత్తానికి తెలవాలంటే ఇక ఇట్లా అవుతుంది అడుక్కు. ఇక మాడ అడుగంటడానికి రెడీ అవుతుంది అన్నట్టు నీరు లేకుండా. అప్పుడు దించుకుంటే ఇక పచ్చడి ఖరాబ్ కాదు. ఇక ఇప్పుడు చల్లగా కానీ చల్లగా అయినాక తాలింపు పెట్టేది మీకు చూపెడతా. బంద్ చేస్తాను స్టవ్. ఇవి నాలుగు గడ్డల ఎల్లిపాయలు గ్రైండర్ పట్టుకొచ్చిన, కచ్చపచ్చ పట్టుకొచ్చిన. ఇప్పుడు దీంట్లోనే ఈ టమాటా టమాటా పేస్ట్ పట్టుకొత్తా. ఒక గిన్నెలో పెడతాను పక్కకు. ఇప్పుడు ఇదే జాడిలో టమాటా పేస్ట్ పట్టుకొత్తా. ఒకటేసారి తిప్పాలి, ఇది రెండు సార్లు చేస్తా. ఒక్కసారి మనము గ్రైండర్ మీద పెట్టి ఇట్లా అనిపిస్తే అయిపోతుంది. మిక్సీ పడతానా, ఒకటేసారి ఎట్లా అంటానో చూడుండ్రి. ఇంకొకసారి అనాలి, ఒకటేసారి అట్లనే ఉంచద్దు, ఆపుకుంటా రెండు సార్లు అంటే సరిపోతుంది. అంతే అయింది. ఇట్లనే పేస్ట్ చేసుకురావాలి, మిక్సీ పట్టాలి. నేను ఇప్పుడు మిక్సీ పట్టాలని మీకు ఎందుకు చెప్పినా అంటే ఇగో ఇట్లా గివి ఉంటాయి, ఇట్లాంటివి మెదుగుతాయి టమాటాలల్లా మనకు ఉంటాయి కదా తోడుకలు, ఈ తోడుకలు మెదగడానికి ఇట్లా మొత్తం ఊడ్చి పెట్టుకొని ఇక నేను నూనె వేడి చేస్తా. నూనె వేడైనాక తాలింపు గింజలు వేసి ఈ పొల్లు ఎట్లెట్లా కలుపుతానో మీకు చూపెడతా. నేను పసుపు తాలింపులే ఎత్తా. నేను పసుపు ఉడికేటప్పుడు వేయలేదు, మీకు ఎవరికైనా కావాలి అట్లా వేసుకోవాలి నూనెలు అద్దాను అనుకుంటే ఉడకేటప్పుడే వేసుకోరు. పచ్చడి తాలింపుకు నూనె పోస్తాను. ఇప్పుడు కిలోకు రెండు గ్లాసులు పోస్తాను. మీరు ఒకవేళ అరకిలో పెట్టుకుంటే ఒక గ్లాసు పోసుకోండి. ఇగో నూనె పావుతో మీకు చూపిస్తాను. ఇది పల్లి నూనె, పల్లి నూనె అయినా పోసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా పోసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. గొల్రాపు కన్నా ఈ మన పల్లి నూనె మంచిగా ఉంటుంది. చూస్తాను కదా, మీకు గ్లాస్ అద్దాని అనుకుంటే ఇట్లా పోసుకోండి. అరకిలో అయితే ఒకటి, పావు కిలో అయితే రెండు, రెండు గ్లాసులు పోస్తాను. నూనె కాలిందా చూస్తాను, కాలుతుంది. నూనె కాలింది. ఇట్లా చెక్ చేసుకొని కాలక ముందే వేయద్దు, కొన్ని అందాజ కొద్దిగా ఆవాలు, ఇక కొంత జీలకర్ర, ఇక కొన్ని ఎండుమిరపకాయలు. నేను కరివేపాకు ఎత్తలేను, ఒక్కొక్కరు కరివేపాకులు వేసుకుంటారు, కానీ నేను వెయ్య పచ్చళ్ళలో ఏ పచ్చళ్ళ కరివేపాకు వెయ్య. ఇప్పుడు శనగపప్పు ఇప్పుడే వెయ్య, కొంచెం మాడిపోతుంది.
ఇంత శనగపప్పు ఇక బంద్ చేస్తానా. ఇప్పుడే మనం మొత్తం మాడదాకా ఉంచితే నూనె చల్లగా అయ్యే వరకు మాడిపోతాయి. నేను ఇంకా ఎల్లిపాయల ముద్ద వేయలే, పక్కకు పెడతానా. ఎల్లిపాయలు మనం కచ్చపచ్చ పట్టిన ఎల్లిపాయల పేస్టు దించినాక వేసుకోవాలి. పొయ్యి మీద ఉండంగానే వేసి గోలియద్దు. అయ్యో ఇట్లా ఏ పచ్చళ్ళకైనా గిట్లనే. ఈ కొంచెం ఉంది కదా టమాటా పేస్టులా కలుపుతా. ఇది టమాటా పచ్చడి మూడు రకాల మూడు రకాల పెట్టచ్చు. ఒకటి ఎండబెట్టి, ఒకటి పచ్చి ముక్కలతోని, ఒకటి ఉడకబెట్టి. ఎట్లనైనా బాగానే ఉంటుంది. ఎండబెట్టి పెడితే ఏంటంటే మనం బట్ట మీద వేసి ఆ టమాటా ముక్కలు ఎండబెడతాం కాబట్టి దుమ్ము పడుతుంది, ఆడ కావలి కూర్చోవాలి, గాలికి ఎంటికెలు అవి ఇవి పడతాయి అని ఇప్పుడు ఎక్కువ ఎండబెట్టి ఎవరు పెట్టుకుంటలేరు. ఒకప్పుడు పెట్టుకున్నారు, ఇప్పుడు అందరూ కిలో కిలో అర కిలో రెండు కిలోలు గిట్లా మనకు ఎంత అవసరం ఉంటే అంత అప్పటికప్పుడు ఉడకబెట్టి చేసుకుంటారు. ఇప్పుడు ఇది చల్లగా అయినాక నేను పచ్చడి అందులో కలిపేది మీకు చూపిస్తా. ఇంకా పొల్లు కలపలేదు కదా, పొల్లు కలిపేటి పచ్చడ నూనెలో కలిపేది మీకు చూపెడతా. నూనె చల్లగైంది, ఎదుట ఏలు ఏలు పెట్టి చూడాలి, చల్లగైంది. అప్పుడు మనం పొల్లు అన్నీ కలుపుకోవాలి. ఇక పసుపు ఎత్తాను ఒక స్పూన్, నేను అప్పుడు చూపించినట్టే ఒక స్పూను జీలకర్ర మెంతుల పొడి. ఇది ఆవ పొడి నాలుగు స్పూన్లు వేసిన అప్పుడు చెప్పినట్లే. కొంచెం ఎల్లిపాయల ముద్ద టమాటా పేస్ట్ పట్టిస్తాను. అందులో కొంచెం నూనెలో కొద్దిగా వేసిన, కొద్దిగా పేస్టులు వేసిన. ఇక ఇప్పుడు కారం నూనెలో కలుపుతాను, ఉప్పు ఉప్పు కలుపుతాను. ఇట్లా కలిపినాకనే టమాటా పేస్ట్లా కలపాలి. కారం నూనెలో కలుపుకుంటే మంచిగా కలర్గా కనబడుతుంది. ఇప్పుడు ఇది టమాటా పేస్ట్లా కలుపుతాను. ఇట్లా కూడా వేసుకోవచ్చు. రెండుటికి నూనె ఎందుకు అనుకుంటే దీంట్లో వేసుకుంటే అయిపోతుంది. అట్లా వేసినా ఏం కాదు, ఇట్లా వేసినా ఏం కాదు.
ఇప్పుడు మనకు కలుపుతా అంటే నూనె వేరతలేదు. అయ్యో నూనె వేరలేదని అనుకోవద్దు, మళ్ళీ తర్వాత నూనె మంచిగా పైకి వస్తుంది. ముందే నూనె ఎక్కువ ఉంటే మెతుక మెతుక వస్తుంది. మీరు తాలింపు పెట్టినాక మాత్రం ఒక స్టీల్ గంజుల పెట్టుకొని మూత పెట్టి ఉంచుర్రి. రేపు రేపటి వరకు ఇంకా కొంచెం ఊరినట్టే టేస్ట్ వస్తుంది. టేస్ట్ వచ్చినప్పుడు అన్నం పెట్టుకొని తిని చూసి ఉప్పు తక్కువ అయినా కారం తక్కువ అయినా నూనె నూనె లేదు ఇంకింత నూనె కావాలనుకున్నప్పుడు ఇంట్లోనే ఇంత ఉప్పు కలుపుర్రి. కారం మాత్రము నూనె ఇంత వేడి చేసి చల్లగైనాక అందులో కొంచెం మీకు ఎంతైతే కారం కావాలనో అంత కారం కలుపుకొని చల్లగైనాక పచ్చడి పట్టియండి. దీనికి తక్కువ ఎక్కువ అయితే ఎట్లా అని బాధపడవలసిన పని లేదు, మళ్ళీ కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన కదా మీకు చల్లగైన నూనెలనే కారము ఉప్పు అన్నీ కల్పించిన. మళ్ళీ మీకు దాని మళ్ళీ జీలకర్ర మెంతుల పొడి ఆవ పొడి ఏది అవసరం లేదు. ఓన్లీ మనకు కావాల్సింది ఇక కారము ఉప్పు నూనె కావాలనుకుంటే నూనె ఇట్లా చేసుకోండి. జాడి ఇట్లా గా గాజు తీసుకోరు, ఏదన్నా సీసా సీసా ఇట్లాంటిది మంచిగా తూడిచి ఓ చిన్న మా చిన్న జాడి అయినా ఏం కాదు, ఇట్లా బాటిల్ అయినా ఏం కాదు, స్టోరేజ్ చేసుకోర్రి. స్టోరేజ్ ఉండే పచ్చడకు ఉప్పు కరెక్ట్ ఉండాలి, తడి చేయి పెట్టకుండ్రి. బాటిల్ కూడా పొడి పొడి ఉండాలి, పదన లేకుండా చూసుకోవాలి. ఇది ఈ పచ్చడి మనకు బయట పెట్టినా మంచిగానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా మంచిగానే ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు అరకిలో పెట్టుకోవాలి టమాటాలు అంటే ఇంట్లో సగం అవుతుంది పచ్చడి. సార్లే మాకు నెల రోజులు అవుతుంది అని అనుకుంటే అట్లా పెట్టుకోండి. కిలో అయింది ఇది. ఇది ఉప్మా అంచుకైనా దోశ అంచుకైనా అన్నం అంచుకు మంచిగా అవుతుంది. ఇక నూనె వేరుతుంది. ఇప్పుడు నేను పోసిన నూనె రేపటి వరకు ఇట్లా మీద తేలుతుంది. పచ్చడి మనం ఇక రోజు రోజుకి ఇవాళ దానికి రేపటి దానికి ఇంకా ఐదారు రోజులకు ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకంటే అన్నీ పట్టాలి కదా టమాటా పేస్టుకు, మంచిగా రుచి వస్తుంది అన్నట్టు. ఉప్పు కారం మసాలాలు మనం పెట్టినవి అన్నీ పట్టి అప్పుడు ఇంకా మంచిగా ఉంటుంది పచ్చడి. ఊరుతుంది అని అంటాం కదా చూడు, మనం మామిడికాయ పచ్చడి ఊరినా కొద్దీ మంచిగా ఉంటుంది అన్నట్టు టమాటా పచ్చడి కూడా రోజులు గడిచిన కొద్దీ మంచిగా ఉంటుంది. పులుపు కూడా నేనైతే నేను వేసినట్టు మీకు చెప్పిన. చింతపండు కూడా మీకు ఇంకా కావాలి అనుకుంటే వేసుకోర్రి. ఇక చింతపండు పెరిగితే పుల్లగా ఉంటే కారం ఎక్కువనే పడుతుంది, ఉప్పు ఎక్కువనే పడుతుంది. ఇక అవన్నీ మీరు చూసి పెట్టుకోండి. ప్రాసెస్ గిట్లా అని నేను చూపించిన, ఉడుకుడు చూపించిన. ఏంటంటే పచ్చడి మనకి ఆగడానికి ఎట్లా చేస్తే ఖరాబు కాకుండా బూజు రాకుండా ఉంటుంది, అప్పటికప్పుడు ఎంత ఈజీగా పెట్టుకోవచ్చు, కొంచెం కిలో అయినా అరకిలో పెట్టుకోవచ్చు. దాంట్లో ఎట్లెట్లా కలుపుడు, ఏమేం కలుపుడు, కరెక్టే, అన్నీ కరెక్టే ఉన్నాయి. ఉప్పు పట్టది, కారం పట్టది, ఏది పట్టది.
మంచిగా ఉన్నది. నోర్లు మంచిగా లేనప్పుడు పచ్చళ్ళ మీదకే కొట్టుకుంటుంది పానం. ఎల్లిపాయ మిరం ఏ పన్న పచ్చడి పుల్ల పుల్లటి మంచి తలాడు అన్నం తినచ్చు పొద్దున పొద్దున. నేనైతే ఇంకా అప్పుడప్పుడు చల్లనవల తింటా, పుల్లలు పుల్లలు మంచిగా ఉంటుంది కదా, పచ్చడి వేసుకొని తింటే మంచిగా ఉంటుంది పొద్దున పొద్దున.
నేనైతే మంచిగానే పెడతా, మరీ సప్పగా ఏం తినం, మరీ కారం తినం. మేము అందరు తిన్నట్టే మంచిగా మామూలుగానే తింటాం. ఇదైతే ఇప్పుడు సూపర్ ఉన్నది. ఇప్పుడు ఇప్పుడే కారం కారం ఉన్నది, రేపటి వరకు అన్ని ఉప్పు కారం బట్టి కమ్మగా ఉంటుంది పచ్చడి.
నూనె ఇట్లా వేరుతుంది. ఇప్పుడు నేను అన్న సగం అన్నం తిన్నానో లేదో నాకు చూడు నూనె ఎట్లా వస్తుందో, ఎందుకంటే మీకు చూపెట్టాలి, అయ్యో నూనె బాగా పైన తేల్తలేకపోయా అని అనుకుంటారని నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. ఒక నూనె వేరితేనే కమ్మగా ఉంటుంది అని అనుకోవద్దు. నూనెతో పాటు మనం వేసేటి అన్నీ కరెక్ట్ కొలతల ప్రకారం వేసుకుంటే పచ్చడి మంచిగా కుదురుతుంది. చూసిండ్రు కదా tomato pachadi నేను పెట్టినట్టు మీకు చూపించిన, మీకు చూపించిన మీకు నేర్పించిన. మీకు నచ్చితే మీరు పెట్టుకొని తిని కామెంట్ చేయండి, లైక్ చేయండి, తోటి వారికి నేర్పించండి.